మీ సొంతగా బిల్డింగ్లు కట్టుకుంటారా? మీ సొంత మీ శిలాస్తి ఈ బా ఆంధ్ర రాష్ట్రం మీది ఎవరి శిలాస్తి ఇదే? కొన్నాళ్ళు నువ్వు ఉంటావు, కొన్నాళ్ళు నేనుంటా, ఇంకో రోజు ఇంకొకడు ఉంటాడు. మీరు దేనికి కాపలాదారులు మనం. ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు చెబుతున్నారు, విన్నావా? ఏం చెబుతున్నారా? మేము ప్రజాసేవకులమే. నేను ఎప్పుడో చెప్పా ఈ మాట. ఇవాళ చెప్పడం, ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పడం కాదు, నేను మూడు సంవత్సరాల క్రితమే చెప్పా. పట్టాభిని మీరు ఎప్పుడైతే జైలు వేసారో ఆనాడే చెప్పా, వాళ్ళు ప్రజాసేవకులు, వాళ్ళు ప్రజాపాలకులు కాదని. మీరు ప్రజాపాలకులాగా ఎర్రవీగి నూట యాభై ఒక్క సీటు ఉందని చెప్పి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసింది మీరు రా. కాదని రాండి ఎవరైనా సరే, తిరుపతి వెంకటేశ్వర స్వామి గుళ్ళో పోదా రండి రా. మీలో ఎవరో దమ్మున్నాడు ఎవడో రండి. పోలీసులు అడ్డం పెట్టి రావడం కాదు, రండి అందరం కలిసి గుళ్ళోకి వెళ్దాం. మేము ఇది న్యాయం చేసాం ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు మేము ఇది చేసాం. ఎవరి నియోజకవర్గం వాడే, ఎవరి నియోజకవర్గం వాడితే చెప్పుకోండి. ధర్మాన ప్రసాదరావు ఏం చేశాడు వాడి నియోజకవర్గంలో, బొత్స సత్యగారు వాడి నియోజకవర్గంలో ఏం చేశాడు, పేరు నానిగారు ఏం చేశాడు, కొడాలి నానిగారు గుడివాడకి ఏం చేశాడు, మీరు చెప్పుకోండి. మంచి పనులు చెప్తే ఎవడొద్దారు మిమ్మల్ని? చేసిన పని మీరు చెప్పకపోయినా అక్కడ ఉన్న ప్రజలు చెబుతారు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదుగా. మీ ఇష్టానుసారం దున్నుకు దున్నుకున్నామంటే సరిపోయిందన్న అధికారం ఉందని పోలీసులు అడ్డం పెట్టుకొని ప్రజల్ని మీ ఇష్టానుసారం కొట్టించి జైల్లో వేపించి మేము అసలు ఏం పాపం చేశామంట్రా? మేమేం పాపం చేశాం? మేము భూములు ఇచ్చాం ఆంధ్ర రాష్ట్రానికి. మీరేంటి ఎవడన్నా ఒక షెడ్ ఏంట్రా మాట్లాడేవాడు ఎవడైనా సరే? బస్సు ఎక్కిన తర్వాత రెండో వాడికి టికెట్ కూడా అంటారు మీరు. ఆర్టీసీ బస్సు ఎక్కిన తర్వాత ఎవడైనా సరే మీలో పరమ దరిద్రులారా, జేబులు బతు మెతుకు పెడితే బతుకు పోతే దానికి ఎదవరా మీరంతా. ఇలా కళ్ళన్నీ కనపడుతున్నాయి. ఏమయ్యా కేటీఆర్గా మీరు రాజకీయ నాయకులా? మీ నాన్న నుంచి వచ్చాడు? మా పార్టీలోంచి కాదా? మా పార్టీలో ఎంపీ చేయలేదా? మా పార్టీలో మినిస్టర్ చేయలేదు మీ నాన్న? మరి మీ నాన్న చేసిందేంటి? మీరు చంద్రబాబు నాయుడు ఎందుకు విమర్శిస్తారు? మీరు చంద్రబాబు నాయుడు వాళ్ళ మామ, ఆయన కూతురునిచ్చుకున్నాడు, ఈయన అల్లుడు, వాళ్ళు కింద పడతారు మీద పడతారు, వాళ్ళు ఒకే కుటుంబం. మిమ్మల్ని ఎవరైతే నమ్మి మీకు పదవులు ఇచ్చారో వాళ్ళే ఎన్ని పోటీ పడిచారు కదా మీరు. కేటీఆర్ గారు తెలియదా నీకు? మీ నాన్నే అయ్యగారు అని సంబోధించాలా? అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమనకూడదు, వాడిని అరే వరే అనాలి చంద్రబాబుని. అదేగా నీ దృష్టి ఎరా కేటీఆర్గా? నోరు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకోండి. మీ నాన్న ఏ రకంగా ఆంధ్ర వాళ్ళు మాట్లాడాడో, ఏ రకంగా ఆంధ్ర వాళ్ళ మహిళలు మాట్లాడాడో, నువ్వే రకంగా మాట్లాడావు మన ఉద్యోగ IT ఉద్యోగస్తుల్ని మాకు తెలియదు అనుకుంటున్నావా? మీ నాన్న ఒక రంగు గోళ్ళకు రంగులు వేసుకునే ఎదవరా మీ నాన్న.
అర్థమైందా? నువ్వు తెలుసుకో, నీకు తెలియకపోతే తెలుసుకో. అట్లాంటి ఎదవని తీసుకొచ్చి ఈ చంద్రబాబు నాయుడు అని కాంగ్రెస్ వాళ్ళు మీ నాన్న ఒక ముఖ్యమంత్రిని చేశారు తెలంగాణకి. అసలు మీ నాన్న ఏం ఏడ్చాడు రా తెలంగాణ కావాలని పోయి సోనియా గాంధీ కాళ్ళ మీద పడి నీ కుటుంబం మొత్తం, నువ్వు కూడా ఉన్నావు కదా ఆ రోజు, నువ్వు చదువుకున్నావుగా, నాకంటే చదువు లేదు. ఆ రోజు సోనియా గాంధీ కాళ్ళ మీద పడింది ఎవరెవరు? మీ నలుగురు కాదా? నేను ఎస్సీలకి ఇస్తానన్నావు తెలంగాణ ముఖ్యమంత్రి, ఇచ్చావా? నేను కుక్క కాపలా కాస్తాను తెలంగాణకు అన్నావు, కాసావా? కాస్తున్నావా? కాచేందుకు వాడకొచ్చారా నిన్ను? నీ అహంకారం, నీ అహంకారమే తలకెక్కింది, బాగా నెత్తికెక్కింది, నీది కళ్ళకు కూడా ఎక్కింది. ఎక్కి ప్రజలు ప్రజలుగా చూడకుండా నీ ఇష్టానుసారం చేస్తావు. గుర్తుపెట్టుకో, మీ అన్ని తుక్కు తుక్కు పార్టీలు రా మీయే, పిల్ల కాలువలు మీ, మాది జాతీయ పార్టీ. వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. మేము పోయినా ఏమానో వచ్చినా ఏమానో, మేము చేసేదే చెప్తాం, చెప్పిందే చేస్తాం. మీలాగా డొల్ల మాటలు చెప్పి డొల్ల కథలు, ఆ రూపాయి ఇస్తానని చెప్పి పది పైసలు ఇవ్వటం, అబద్ధాలు ఆడతాం. మీరు మొత్తం అబద్ధాలకి ఇప్పుడు ఆడింది మీరు. మేనాడైనా మా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నాయకులు ఏ పార్టీ వాళ్ళు కావచ్చు, మీ తెలంగాణ ఒక మాట అన్నాడు ఉన్నాడా? నీళ్ళన్నీ కరెంటు వాడుకున్నావు, కృష్ణా బ్యారేజ్ బేసిక్లో ఉన్న నీళ్లు మొత్తం పులిచింతల కట్టిన తర్వాత నువ్వు కరెంటు వాడుకున్నావు మొత్తం. మొన్న కూడా కరెంటు వాడుకున్నావు నువ్వు, కావాల్సిన నీళ్లు వాడుకున్నావు కృష్ణాలో. పైపెత్తి ఆంధ్ర మొన్న మీ ఎలక్షన్ కోసం నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఒకటి అయ్యి రైతులు పుస్తారా నీళ్ళునా? ఎవరు కట్టించారు మీ ఇద్దరిలో డ్యాము? ఏ డ్యాము కట్టించారు మీ ఇద్దరిలో? పులిచింతలో తలుపు పోతే డోరు ఇది పోతే ఆడలేరు ఎదవరు మీరు. ఎవరు కట్టించారు డ్యాము? నాగార్జున సాగర్ ఎవరు కట్టించారు? పరమ దరిద్రులారా, ఇవాళ ఒక్క బొక్క ఒకటి కడితే కుంగిపోయింది అక్కడ మీ మీ దగ్గర, మా దగ్గర ఒకటి ఉంటే ఆడలేకపోతున్నారు. జాతీయ జాతీయ డ్యాము పది సంవత్సరాల నుంచి ఏ ఏ వస్తువులు లేని రోజే, ఏ మిషనరీ లేని రోజే డ్యాములు కట్టుకొచ్చారా కాంగ్రెస్ వాళ్ళు? మీరు ఒక్క డ్యాము కట్టారంటే ఎక్కడన్నా? నువ్వు ఏడ్చిందేంది? మా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో పునాదులు వేస్తే వాటి మీద గోడ కట్టావు నువ్వు. పునాదులన్నీ ఆయన వేసిపోతే ఆ డ్యాములకి వాటి మీద గోడ కట్టావు నువ్వు. నువ్వెంత డెవలప్ చేయలే నువ్వు, నువ్వు కాజేసావు లక్షల కోట్లు, నువ్వు నీ కొడుకు రేవంత్ రెడ్డి గారిని అనే మాత్రం వాళ్ళ మీరు. ఏమన్నాడు మీ నాన్నే? చంద్రశేఖర్ అన్నాడు, నేనంట చంద్రశేఖర్ అని. ఏ మీ నాన్న మమ్మల్ని అల్లా ఆంధ్ర వాళ్ళని అయాలు తెలీదా నీకు? అయాలు తెలీదా అంటారా కేటీఆర్ గారు నీకు? నువ్వు చదువుకున్నా, నువ్వు IT మంత్రి చేశా, అసలు రైతులకి రుణాలు ఎప్పుడు తీసేస్తానన్నా నువ్వు? ఏ నెలలో చెప్పా, ఏ సంవత్సరంలో చెప్పా? తీసేసావా? మాట తప్పుడు మాటలు మాట్లాడేది మీరు రా బాబు, తప్పుడు దండకాలు వేసేది మీరు. మీ మాటలు ఎవడు నమ్మేవాళ్ళు లేడుక, అర్థమైందా? ఆరు ఆరు ప్రణాళికలు పెట్టారు, ఆరు చూసుకో. వంద రోజుల తర్వాత నువ్వు అడుగప్పుడు కావాలంటే. ఇవాళ నుంచి అడుగుతున్నావు నువ్వు అసెంబ్లీలో. మీ నాన్న మీ నాన్న చేసిన అన్ని తప్పుడు పనులు రా బాబు, అర్థం చేసుకోండి. మీరు ఎక్కడైనా మా జోలికి రావద్దు, మేము మీ జోలికి రాము. మా మా ప్రయత్నాలు అయితే మేము చేసుకుంటాం. ఎడిదిరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇంటికి పంపిస్తాం, దీంట్లో ఎటువంటి సందేహం లేదు.